రాత్రింబగళ్ళు నేను ఒక్కడనే కాదు, సీనియర్ ఆఫీసర్స్ అందరినీ ఫీల్డ్కి పంపించా. నేను చూశాను, సిసోడియా కానీ ఆల్ సీనియర్ ఆఫీసర్స్ పోటీ పడి పనిచేశారు. వాళ్ళకు చాలా కన్స్ట్రెయింట్స్ ఉన్నాయి, అలవాటు కూడా లేదు. అలవాటు తెచ్చుకొని బురదలో నడుస్తూ డిస్ట్రిబ్యూషన్ చేసి తద్వారా వాళ్ళు కూడా ఒక వాళ్ళ మనసులో ఉండే ఆలోచనని ముందుకు తీసుకుపోయే పరిస్థితికి వచ్చారు. ఒక విధంగా చెప్పాలంటే ఇది ఒక అవకాశం. అట్ the same time చాలామంది ప్రజల దగ్గరికి పోవడం ఇష్టపడరు. అలాంటి సమయంలో అందరినీ పంపించి మేము ఒక యజ్ఞం మాదిరిగా చేస్తామంటే ఈరోజు చరిత్రలో మీరు ఎప్పుడూ చూసుంటారు, మా మంత్రులు ఉదయం నుంచి లోకేష్ కానీ అదే మరి రామానాయుడు కానీ ఇద్దరు ఆ బీ ఏదైతే ఆ బ్రీచ్ ఉందో ఆ బ్రీచ్ దగ్గరుండి ఇప్పటికి రెండు క్లోజ్ చేసే పరిస్థితికి వచ్చారు. రేపు మార్నింగ్కి మూడోది కూడా క్లోజ్ చేయడానికి సిద్ధపడుతున్నారు. అంటే ఇది ఎవరు కూడా ఒక పద్ధతి ప్రకారం మేము చేస్తున్నాం. ఒక విధంగా చెప్పాలంటే ఒక డెడికేషన్తో, ఒక డివోషన్తో ఇది జరగాలి. మళ్ళీ ఎలాంటి చిన్న సమస్య విజయవాడకు రాకూడదని చెప్పి వీళ్ళందరూ పనిచేస్తున్నారు. చాలామంది మంత్రులు ఆ ట్రాక్టర్లు తిరుగుతూ, ఎమ్మెల్యేలు ట్రాక్టర్లు తిరుగుతూ ఇంటింటికి వెళ్ళి ఈ నిత్యావసరమైన చెప్పినటువంటి ఫుడ్ కానీ నీళ్లు కానీ ఇవన్నీ అందించే పరిస్థితికి వచ్చారు.